మళ్ళీ రెండు రోజుల తుఫాను ఉందంటున్నారు. ఆయన విజయవాడ కలెక్టరేట్లోనే కూర్చొని రాష్ట్రం అంతా మానిటర్ చేస్తూ, ఎక్కడ అధికారులను అక్కడ అప్రమత్తం చేస్తూ, రాత్రి పగలు ఇరవై నాలుగు గంటలు పనిచేసేటటువంటి నవ యువకుడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. చేతగాని దద్దమ్మవి నువ్వు, మాజీ ముఖ్యమంత్రి లెవెన్ రెడ్డి నువ్వు. నీ బతుక్కి చంద్రబాబు విమర్శిస్తున్నావా? వరదల్లో అల్లో నారాయణ అని అల్లాడిపోతున్నారు. నీ కార్యకర్తల చేతిలో సాయం చేయించు. నువ్వు దిగు నీళ్ళల్లో, సిగ్గులేనాడా, భయం నీకు, దాంట్లో తేళ్లుంటాయో పాములు ఉంటాయని దిగలేవు నువ్వు. నీ బతుకు హెలికాప్టర్లో పోయే బతుకు నీది, నీళ్ళల్లో నడిచే బతుకు మాది. ప్రజల కోసం కష్టపడేది మా బాబు గారు, మా మంత్రివర్గం, మా ఎమ్మెల్యేలు. అంతేగాని నోరు పాసుకోవద్దు. మరి ఇంకొక ఆమె ఉంది, సిరిసిరి మొవ్వ, ఆమెను ఎవరన్నా వాయించుకోవచ్చు, ఇబ్బంది లేదు. రోజా ఇటలీలో ఉంది ఆమె, మరి ఎవరితోటి పోయిందో నాకు తెలియదు. ఎవరితోటన్నా పోమా, మాకు సంబంధం లే. నీ బతుక్కి ఇటలీ నుంచి మంత్రులంతా టూరిస్టులు పోతున్నారంట. అసలు టూరిస్టు మాజీ ముఖ్యమంత్రి మీ జగన్, వాడొక టూరిస్ట్. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టూరిస్టే, అప్పుడప్పుడు వచ్చిపోయేవాడు జిల్లాలకి. మాజీ ముఖ్యమంత్రిగా కూడా వాడొక టూరిస్టే. నీ టూరిస్ట్ ముఖ్యమంత్రిని పెట్టుకొని నిన్ను జనం చెప్పులతో కొడితే, ఏ మేకప్ బేబీ, ఏ సిరిసిరి మొవ్వా, నిన్నే అడుగుతున్నా, ఎవరైనా వాయించవచ్చు కదా మోహన. మేకప్ వేసుకొని లండన్ నుంచి మాట్లాడుతుందా, అంత టూరిస్ట్కి వెళ్ళాడంట, లోకేష్ దోసేసుకుంటున్నాడంట. నీ అమ్మ బడవ, నీదొక బతుకు, నువ్వు ఒక మనిషివి, ఒక అసలు నిన్ను ఒక ఆడదనే దానికే నాకు అసలు నాకు నోరు రావట్లే. మహిళలంటే ఎంతో గౌరవంగా భారత మహిళ కట్టు బొట్టు ఉంటుందని ఆనాడు స్వామి వివేకానంద చెప్పాడు. కానీ నువ్వు భారత మహిళ కాదు, నువ్వు ఒక రోగ్, సిరిసిరి మొవ్వవి, మేకప్ బేబీవి. నువ్వు కూడా మా లోకేష్ విమర్శిస్తావా? మా చంద్రబాబు విమర్శిస్తావా? మా మంత్రులు విమర్శిస్తావా? విమర్శించి ఎవరు పని చేయట్లేదు అంటున్నావా? ఓసే మేకప్ బేబే, ఒకసారి చూడే రా, ఆంధ్ర రాష్ట్రాన్ని రా, రాయా రా రా, నువ్వు మీ టూరిస్టు మాజీ ముఖ్యమంత్రి రండి. అసలు అసలు బుడమేరు వాగు గేట్లు ఉన్నా లేదు చూడరా నాయనా లెవెన్ రెడ్డి, ముందు అది తెలుసుకో. పిచ్చి పిచ్చి మాటలు, చేతగాని మాటలు ఎందుకురా నీ నాయనా నేను అడుగుతున్నా, ఎందుకు నీకు అవస్థలు?
అందుకే ఎవరు సహాయం సహాయం ఈరోజు ప్రతి ఒక్కరు సహాయం చేస్తున్నారు. ప్రతి కార్యకర్త పోయి అక్కడ శ్రమిస్తున్నాడు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చందాలు ఇస్తున్నారు. చంద్రబాబుకి ఎంతో వేల ఇచ్చావు, ఒక్క రూపాయి ఈరోజుకి ఇలా మూడున్నర కోట్లకు పప్పులు కోడిగుడ్లు తినేసావు నీ బతుక్కి. మళ్ళీ ఈరోజు కోటి రూపాయలు ప్రకటించావు. ఇస్తావా నమ్మకం లేదు. అంతా అబద్ధాల ముఖ్యమంత్రి, చేతగాని ముఖ్యమంత్రి, అయోమయం ముఖ్యమంత్రి, దద్దమ్మ ముఖ్యమంత్రి. మా నాయకుడు విమర్శిస్తావా? ఈరోజు ఆహార పొట్లాలు అందిస్తున్నారు. మరి నారాయణ గారు అయితే అక్కడే ఉండి nellore నుంచి కూడా లక్షలాది పొట్లాలు ఈరోజు విజయవాడకి పంపిస్తున్నారు. nellore పక్కన కార్పొరేషన్ నుంచి కూడా తెప్పిస్తున్నారు. అలా మా మంత్రులు పనిచేస్తున్నారు. ఇప్పటికైనా తెలుసుకో దద్దమ్మ. అంతేగాని మరి బుడమేరు వాగు ఎక్కడా, మరి సిబిఎన్ హౌస్ ఎక్కడా, మరి చూస్తే రాజధాని అమరావతి మునిగిపోతుంది. మరి కళ్యాణ్ దద్దమ్మ లెవెన్ రెడ్డి, అమరావతిలో చుక్క నీళ్లు లేవు. హైకోర్టు దగ్గర అర చుక్క నీరు లేదు. ఇది తెలుసుకోరా లెవెన్ రెడ్డి అని అడుగుతున్నా. ఊరికే నీ ఇష్టం వచ్చినట్టు నీకు నోరుందని పారేసుకుంటే ఇప్పుడే నువ్వు కామెడీ యాక్టర్ అయిపోయావు. జనం నవ్వుకుంటున్నారు. ఒకటిన్నర నెలకే రాష్ట్రపతి పాలన పెట్టాలనుకున్న నువ్వు నీకేం తెలిసిన మాట్లాడాలా? నీ గురించి మాట్లాడాలంటే చీచీ చీచీ మాకే అసహ్యం వేస్తుంది. కానీ జవాబు చెప్పక తప్పడంలా, జవాబు చెప్పాల్సి వస్తుంది. ఏం చేద్దాం? ఒక దద్దమ్మను గురించి మాట్లాడాల్సి వస్తుంది. యాభై సంవత్సరాల తర్వాత గతంలో దివిసీమలో వచ్చిన ఉప్పె ఉప్పెన తర్వాత అంతటి వరద ఈరోజు వచ్చింది. ఆ రోజు మండలి వెంకటకృష్ణారావు గారు కీర్తిశేషులు, జలగం వెంగళరావు గారు బ్రహ్మాండంగా ఆనాడు పనిచేశారు. వారికి మించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ పనిచేస్తూ జనం చేత శభాష్ అనిపించుకుంటే ఈ దరిద్రుడితోటి, అంటే దరిద్రుడు అంటే లెవెన్ రెడ్డి అండి, ఈ లెవెన్ రెడ్డి తోటి ఒక్క మనిషి లేడు. నా జనం ఎక్కడ ఎత్తుక్కుంటున్నాడు, నీ బతుకు ఎవరు వస్తారు నీతోటి? చేతగాని దద్దమ్మ నీతోటి ఎవరు వస్తారని అడుగుతున్నా. ఇంకా సలహాలు ఇవ్వు ప్రభుత్వానికి, ఇంకా ప్రభుత్వానికి చెప్పు నువ్వేం చేయాలో, అంతేగాని.
అపార అనుభవజ్ఞులైన అధ్యాపకులచే NEET long term new batch classes August పన్నెండు నుండి ప్రారంభం. Twenty four by seven chairman గారి పర్యవేక్షణలో శిక్షణ. ప్రతి పదిహేను రోజులకు ఫిజిక్స్ డే మరియు కెమిస్ట్రీ డే. గడిచిన రెండు వారాల సిలబస్ పై రివిజన్, డెమో క్లాసెస్ అటెండ్ అవ్వండి. ఆపై స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోండి. R N R medical academy.